Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రీడింగ్ ఏంటి అని అంటే, మీ పర్సన్ అసలు ఎందుకంత సాడ్ సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు, ఎందుకంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మళ్ళీ ఎనర్జీస్ ఎందుకు అలా డౌన్ అయిపోయాయి అనేది చూద్దాం. అండ్ మీరు ఈ సిచ్యువేషన్కి మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ కోసం కార్డ్స్ ఇస్తే ఫస్ట్ కార్డే లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్షిప్ ఒక డివైన్ కనెక్షన్, ఒక డివైన్ పాస్ట్ లైఫ్ రిలేషన్ ఇది. సో ఒక డివైన్ కనెక్షన్, డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీకు. సో మీ పర్సన్ అయితే అక్కడ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు థర్డ్ పార్టీ నుంచి, అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రగుల్స్ ఫే ఫేస్ చేస్తున్నారు. అసలు ఎంత కష్టపడినా కూడా అసలు మీ పర్సన్ కెరీర్లో డెవలప్మెంట్ అనేది కనబడట్లేదు. మీ పర్సన్ ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా డౌన్ఫాల్లో ఉన్నారనమాట. సో అందుకే మీ పర్సన్కి కూడా హెల్ప్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజెంట్. బట్ ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే ఇక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ మెయిన్ ప్రాబ్లం అయిపోయింది మీ పర్సన్కి. కమ్యూనికేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది ఇంకా డౌట్ఫుల్గా ఉందన్నమాట. అంటే ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు స్టార్ట్ చేయాలా, లేకపోతే ఒక టూ డేస్ ఆగి స్టార్ట్ చేద్దామా, మళ్ళీ నేను కొంచెం నార్మల్ అయ్యాక మెసేజ్ చేద్దామా అని చూస్తున్నారు. బట్ మీరేంటంటే మీకు అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియదు కాబట్టి మీరు చాలా ఇంకా ఫెడప్ అయిపోయారు మీ పర్సన్తో. అంటే ఇప్పుడు మీకు కాల్ చేసినా మెసేజ్ చేసి మీతో ఎంత ప్రేమగా మాట్లాడినా కూడా మీరు చాలా ఏంటంటే ఫైర్ అవుతారంటారు చూడు, ఆ టైప్లో మాట్లాడతారనమాట. ఒక చీటర్ని ఎట్లా మాట్లాడతారో ఇంకా అలాగే మాట్లాడతారు. ఎందుకంటే ఇంకా చిన్ని బుజ్జి కన్నా ఇలాంటివన్నీ ప్యాంపరింగ్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో అదంతా ఉండదు. ఇంకా ఇష్టం వచ్చినట్టు మీరు అరుస్తారు, అక్కడ మీ పర్సన్ మళ్ళీ ఏంటిది సిచ్యువేషన్ మళ్ళీ వెనక్కి వెళ్ళింది అని మీ పర్సన్ బాధపడతారు.
సో అలాంటిది ఏదో జరగబోతుంది. ఇక్కడ మనకి జూలై ఫిఫ్త్ అమావాస్య. ఈ అమావాస్య రోజు అమావాస్య లోపు కానీ అమావాస్య తర్వాత కానీ మళ్ళీ కమ్యూనికేషన్స్ ఎవరికైతే లేవో వాళ్ళకి స్టార్ట్ అవుతాయి. రీయూనియన్స్ ఎవరికైతే అవ్వలేదో వాళ్ళకి కొంతమందికి అయితే అవుతాయి. నేను లాస్ట్ మంత్ చెప్పాను, జూన్లో థర్స్డే చాలా ఇంపార్టెంట్ మనకి. జూన్లో థర్స్డేస్ చాలామందికి రీయూనియన్ అయ్యాయి. కొన్ని ఇయర్స్ కొద్దీ విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా థర్స్డే రోజే కలిశారు. నాకు చాలా మెసేజెస్ అయితే వచ్చాయి. వాళ్ళు వచ్చి కొంతమంది రీయూనియన్ అయ్యారు, కొంతమంది అదే రోజు థర్స్డే రోజు జూన్లోనే వచ్చి వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ ఏంటో చెప్పుకొని వెళ్ళిపోయారు మళ్ళీ. అంటే అక్కడ రీయూనియన్ జరగలేదు కానీ వచ్చారు. అంటే అది మీకు ఎండ్ ఆఫ్ సైకిల్ అనమాట. నా పరిస్థితి ఇది, నేను ఇంకా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళలేను అని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది కొంతమందికి. సరే, ఒక క్లారిటీ ఇచ్చారు, అదన్నా ఒక మంచి పని చేశారు అనుకోవాలి మీరు. సో మిమ్మల్ని వెయిట్ చేయించకుండా ఎన్ని రోజులు వెయిట్ చేయించినందుకు అక్కడతో ఎండ్ చెప్పేసి వెళ్ళిపోయారనమాట. కొంతమంది అదే రోజు నుంచి కలిసి ఉండడం స్టార్ట్ చేశారు. కొంతమందికి మ్యారేజెస్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళడానికి పేరెంట్స్ ఒప్పుకున్నారు. ఇలా రకరకాలుగా రీయూనియన్స్ జరిగినాయి జూన్ మంత్లో థర్స్డే రోజు. సో ఇప్పుడు జూలైలో ఏం చెప్తున్నానంటే, జూలై మంత్లో ఫిఫ్త్ అమావాస్యకి రెండు రోజులు అటు రెండు రోజులు ఇటు, అంటే third fourth and fifth sixth seventh eighth వరకు కూడా ఈ అమావాస్య వైబ్రేషన్స్ ఉంటాయి. సో అప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో అవి షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి టైంలో మళ్ళీ మీతో కమ్యూనికేట్ చేయాలని అనిపిస్తుంది, కొంతమందికి మీ దగ్గరికి రావాలని కూడా అనిపిస్తుంది. సో అలాగా కొంతమందికి కమ్యూనికేషన్స్ అండ్ రీయూనియన్స్ అవుతాయి మళ్ళీ. Next July twenty first Pournami, full moon day, అప్పుడు కూడా అంతే, త్రీ డేస్ అటు త్రీ డేస్ ఇటు చూసుకోండి మీరు టైం. అండ్ పౌర్ణమి రోజు కూడా రీయూనియన్స్ కమ్యూనికేషన్స్ ఉంటాయి మీకు.
బట్ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇది అందరికీ జరుగుతుంది అని నేను చెప్పట్లేదు, కొంతమందికే జరుగుతుంది. ఎవరైతే పాజిటివ్ ఎనర్జీతో ఉంటారో, పాజిటివ్ థింకింగ్తో ఉంటారో, మేనిఫెస్టేషన్ డీప్గా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవన్నీ జరుగుతాయి. లేదు అవతల వాళ్ళని తిట్టుకుంటూ, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తిట్టుకుంటూ, ఈ వీడియోస్ని తిట్టుకుంటూ, ఒక పక్క నన్ను తిట్టుకుంటూ, అలా ఎవరైతే నెగిటివిటీలో ఉంటారో వాళ్ళకి కొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఇంకా నెగిటివ్ వైబ్రేషన్స్లోనే ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీలోనే ఉన్నారు, బయటికి రాలేదు దానిలోంచి అని అర్థం. సో మీరు పాజిటివిటీ పెంచుకోండి మీ బాడీలో, మీ మైండ్లో, మీ సెవెన్ చక్రాస్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకోండి మెడిటేషన్ చేసుకుని. కొన్ని క్రిస్టల్స్ కూడా ఉంటాయి, అవి వేసుకుంటే ఈ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మీ బాడీలో, మీ సెవెన్ చక్రాస్ క్లీన్ అవుతాయి. ఏమైనా చక్రాస్ ఓపెన్ అయి ఉంటే ఆ చక్రాస్, ఏమైనా చక్రాస్ మనకి హార్ట్ చక్ర, త్రోట్ చక్ర అలాంటివి క్లోజ్ అయిపోతాయి. కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోతే అవి పనిచేయవు. సక్రాల్ చక్ర అంటారు, స్వాధిష్టాన చక్రం, అది క్లోజ్ అయిపోయింది అనుకోండి రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హార్ట్ చక్ర క్లోజ్ అయిపోయింది అనుకోండి, ఇలాంటి లవ్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అవి ముందుకెళ్ళవు, ఫెయిల్ అవుతూ ఉంటాయి, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేరు. అండ్ త్రోట్ చక్ర క్లోజ్ అయిపోయినా కూడా అలాగే ఉంటుంది, అది బ్లాక్ అయిపోతే ఇంకా ఏది కూడా సరిగా ఎక్స్ప్రెస్ చేయలేరు, ఎక్కువ మాట్లాడలేరు, ఏదైనా మాట్లాడితే నెగిటివిటీ మాట్లాడతారు. సో అలా జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ బ్లాక్డ్ చక్రాస్ అన్నీ ఓపెన్ చేసుకోవడానికి మనకి క్రిస్టల్స్ ఉపయోగపడతాయి. మన మేనిఫెస్టేషన్, మెడిటేషన్ అని చెప్తూ ఉంటాను కదా నేను, అది కూడా చేసుకున్నా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫుడ్ విషయంలో కూడా మీరు చాలా కేర్ తీసుకోవాలి. ఇలా చక్రాస్ బ్లాక్ అయి ఉన్న వాళ్ళు fresh vegetables and fresh fruits తినాలి ఎక్కువ. కంటామినేటెడ్ ఫుడ్ అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటూ ఉంటారు చాలామంది మూడు నాలుగు రోజుల వరకు. సో అలాంటి ఫుడ్ తిన్నా కూడా చక్రాస్ బ్లాక్ అవుతాయి.
సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే, మీ పర్సన్ ఎనర్జీస్ బాగానే ఉన్నాయి, బట్ మీ ఎనర్జీస్ కొంచెం హార్ష్గా ఉన్నాయి. సో ఏదేమైనా కూడా కమ్యూనికేషన్ మనకి ఈ న్యూ మూన్ టైంలో వచ్చే ఛాన్స్ ఉంది. రీయూనియన్స్ కూడా అదే టైంలో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే మీరు కొంచెం ఎక్స్ట్రాడినరీగా బిహేవ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి reunion టైంలో అండ్ కమ్యూనికేషన్ టైంలో. ఎందుకంటే మీరు ఫెడప్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్తో. అక్కడ మీ పర్సన్ ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఎంత స్ట్రగుల్ చేస్తున్నారో మీ దగ్గరికి రావడానికి, అది మీరు reunion అయిన తర్వాతే మీకు తెలుస్తుంది. ఇంకొక సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు, ఒకటి సీక్రెట్ హైడ్ చేస్తున్నారు రిగార్డింగ్ థర్డ్ పార్టీ. అది చాలా ఒక చేదు నిజం అనమాట. మీరు కూడా చాలా బాధపడతారు అది విని. మీరు అప్పుడు అనుకుంటారు, ఇలాంటి మాటలు విని, ఇలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేసి మీ పర్సన్ ఎంత బాధపడి ఉంటారో సడన్గా అలాంటి మాటలు విని అని మీరు కూడా బాధపడతారు. సో అవన్నీ నేను ఆ సీక్రెట్స్ నాకైతే తెలుసు, బట్ మీకు చెప్పకూడదు వీడియోస్లో. అందుకనే సీక్రెట్ అనేసరికి నా త్రోట్ కూడా బ్లాక్ అయిపోతుంది. సో ఇక్కడ వీడియోస్లో అలాంటి విషయాలన్నీ చెప్పకూడదు కాబట్టి నేను నేను కూడా హైడ్ చేస్తున్నాను. అలా అని మీ పర్సన్కి సపోర్ట్ ఇవ్వట్లేదు నేను, జస్ట్ సీక్రెట్ సీక్రెట్ లాగే ఉంచుదాం, ఎందుకంటే అది మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న సీక్రెట్ కాబట్టి. మీరు ఎప్పుడైతే reunion అవుతారో, ఎప్పుడైతే కమ్యూనికేషన్ చేసుకుంటారో, మీరు మాట్లాడుకుంటారో అప్పుడే చెప్పుకోండి మీరు. సో ఇదనమాట ఈ రోజుకి ఎనర్జీస్. ఇది నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు కూడా మీరు చూసుకోవచ్చు ఈ వీడియో. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దానికి పింగ్ చేయండి. Next crystals, rudraksha, gem stones ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఈ రీడింగ్ ఒక general collective and timeless reading. ఇది మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఎవరికోసమైనా చూసుకోవచ్చు. మీ wife, husband, girl friend, boy friend, ex, crush, డివోర్స్కి apply చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా చూసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఇక్కడ రాసులు అన్ని రాసుల వాళ్ళకి ఈ రీడింగ్ వర్తిస్తుంది, అందుకే నేను పర్టికులర్గా ఏం చెప్పలేదు. బట్ లక్కీ నెంబర్ వచ్చేసి ఇక్కడ త్రీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.